ఇది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. కాంగ్రెస్ ఎమ్మెల్యేల కబ్జాల భాగోతం, ఖాళీ జాగా కనిపిస్తే మింగేస్తున్న నేతలు, రెచ్చిపోతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనుచరులు. ప్రజాభవన్ ముందు మంచిర్యాల ఎమ్మెల్యే ఆ ప్రేమ్ సాగర్ రావు బాధితుల ఏంది ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు బాధితుల నిరసన, కట్టుకున్న ఇళ్లను కూల్చేస్తున్నారనే ఆవేదన, బరి తెగించిన ధర్మపురి ఎమ్మెల్యే అనుచరులు. కబ్జా వార్త రాసినందుకు తెలంగాణ ప్రతినిధికి బెదిరింపులు, నీ అంతు చూస్తామంటూ సోషల్ మీడియాలో మెసేజ్లు. ఊసిపోయిన ఇంటికి కూడా వీకలేరు, గుర్తుపెట్టుకో, ఊసిపోయిన ఇంటికి కూడా వీకలేరు. పీకితే మీరు రేవంత్ రెడ్డి ఎమ్మటే తెల్లారి రాజీనామా చేయాలయన. జర్నలిస్టుల మీద ప్రశ్నించే గొంతుకల మీద ఏదైనా కేసులు ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినా, వాళ్ళ మీద దాడులు జరిగినా, వాళ్ళకేదన్నా జరగరాంది జరిగితే ఎనుముల రేవంత్ రెడ్డి అనబడే నేను నా పదవికి రాజీనామా చేస్తూ గమ్మున నేను ఇంటికి పోతున్నాను బో. కాంగ్రెస్ నేతలందరికీ మాస్ వార్నింగ్. ఇదేమన్నా అనుకోరి, మీ మంత్రి పదవులు రావచ్చు, మీరు ఎమ్మెల్యేలు కావచ్చు, మీరు సీఎంలు కావచ్చు, మీ పని మీరు చేసుకోరి, మా పని మేము చేసుకుంటాం. కాదు కూడదు జర్నలిస్టులను బెదిరిస్తామంటే ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించిన వాళ్ళందరూ కూడా మళ్ళీ పోరాటం చేస్తారు. మరో కాదంటే లేట్గా నేను కొంచెం తొందర రావచ్చు, వాళ్ళు రెండు నెలలు గ్యాప్ తీసుకుంటారు, వాళ్ళు కూడా వస్తారు, తర్వాత మిగతా వాళ్ళు అందరూ వస్తారు, మళ్ళీ మీ మీద పోరాటం చేస్తారు, మీరు గద్దె దిగుతారు. ఎన్ని మూడు వందల అరవై ఐదు రోజులలో దించే ప్రయత్న ఏర్పాట్లు చేస్తారు. గుర్తుపెట్టుకోరు ఇది. మీరు ఈ పిచ్చి పిచ్చి పనులు చేయడానికి కాదు. ఇగో మార్పు చూడండి తెలంగాణ ప్రజలారా, అద్భుతమైన మార్పు కాంగ్రెస్ది, ఎక్సలెంట్ మార్పు. ఇది మీరు కోరుకున్న మార్పు. ఇనుము వేడిగా ఉన్నప్పుడే సుత్తితో కొట్టాలి, చేతిలో అధికారం ఉన్నప్పుడే ఆస్తులు సంపాదించుకోవాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనుసరిస్తున్న విధానం ఇది. గెలిచి నెల రోజులు కాకముందుకే కబ్జాల దందా మొదలు పెట్టారు. ఓవైపు ఎమ్మెల్యేలు వారి అండదండతో అనుచరులు ఇష్టారాజ్యంగా భూములను మింగేస్తున్నారు. ప్రభుత్వ భూమా ప్రైవేట్ భూమా అనేది తేడా లేకుండా కబ్జాలకు తెగబడుతున్నారు. ప్రశ్నిస్తే వెంటపడి వేధిస్తున్నారు, సంగతి చూస్తామంటూ బెదిరిస్తున్నారు. ఊసిపోయిన ఇంటికి రావాళ్ళు, ఏ జర్నలిస్టు భయపడాల్సిన అవసరం లేదు. ఇక చూడురాయా తెలంగాణ ప్రజలారా, అద్భుతమైన మార్పు వచ్చిందంటారు కదా, ఇగో మార్పు చూడు. కాంగ్రెస్ ఎమ్మెల్యేల భూ కబ్జాపై ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్ణయం ఎలా ఉండబోతుంది, మంత్రులకు సంబంధించి ఎలా స్పందిస్తారు, వేచి చూడాలి. షార్ట్ బ్రేక్ తర్వాత చూసుకుందాం అంటారు కదా శాటిలైట్ ఛానళ్ళల్లా. మరి ఏమైందో అడుగురు. ఇప్పుడు భజన చేసిన ఛానళ్ళు అందరూ ల్యాండ్ క్రూజర్లు ఏంది కేసీఆర్కు సంబంధించి దాచుకున్నాడు అనగానే అక్కడికి పోయి వీడియోలు తీసిల్లు కదా, ఇప్పుడు తీయమని చెప్పుర్రి. ఈ కబ్జాల బాగోతాల సంగతి ఏంది, వీటి లక్షణం ఏంది అనేది అడుగుర్రి. ప్రభుత్వ భూమికి సంబంధించి ఏ విధంగా కబ్జా చేసినావు అనేది అడుగుర్రి. కాంగ్రెస్ ఎమ్మెల్యేల భూ కబ్జాల బాగోతం చూడుర్రి. మార్పు మార్పు అన్నారు కదా, ఏం మార్పు వచ్చింది? వాడు పోతే వీడు, వీడు పోతే వాడు అన్నట్టుగా అయిపోయింది సినిమా డైలాగుల రూపంలో. చూడుర్రి, వీళ్ళకి ఇంకా ముప్పై రోజులన్నా కాలే, వాళ్ళన్నా మూడు సంవత్సరాలు సపరేట్గా ఉన్నారు, కానీ వీళ్ళు ముప్పై రోజులు కాకముందుకే కబ్జాలు చేసి పడేసి. ఇక చెప్పుర్రా తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇగో అద్భుతమైన మార్పును కోరుకున్నారు తెలంగాణ ప్రజలారా. గిదే మార్పు పార్లమెంట్లో కూడా కొనుక్కుంటే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది.